మీరు ఏడాది పైగా అయింది కర్నూలు రేంజ్ డిఐజీగా మీరు అక్కడ పోస్టింగ్ తీసుకొని ఏడాది కాలంలో మీరు పోలీసులుగా మీ బాధ్యతను సక్రమంగా నిర్వహించారా లేదంటే మీరు పచ్చ్యాపారాలు చేశారా నేను సూటిగా అడుగుతున్నా ఇదే మీ మీ పరిధిలో నంద్యాల జిల్లా మచ్చుమరిలో తొమ్మిదేళ్ళ ఐదవ తరగతి చదివేటటువంటి బాలికని అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటికీ సెవెన్ వరకు సంవత్సరం అయింది మీరు పోలీసులు డ్యూటీ చేస్తున్నారా మీరు అక్కడ మరి ఏం వ్యాపారం చేస్తారని నేను అడుగుతా ఉన్నా ఒక్క అమ్మాయి శవాన్ని తీసుకురాలో మళ్ళీ నువ్వు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి పత్తి వ్యాపారం వందల వ్యాపారం అని మాట్లాడితే ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతా మీరు డ్యూటీ చేస్తున్నారా పత్తి వ్యాపారం చేస్తున్నారా ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగులో మీరు డిఐజీగా గా బాధ్యతలు చేపట్టాక మా నంద్యాల జిల్లాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఎవరైతే పెద్ద సుబ్బారాయుణ్ణి మీ పోలీసుల సమక్షంలో హత్య చేస్తే పోలీసులు డ్యూటీ చేసినట్ట మీరన్న వ్యాపారం చేసినట్ట పచ్చ పార్టీ నాయకులు చెప్పిన వ్యాపారం చేస్తున్నారా డైరెక్ట్ గా అడుగుతున్నా మూడు ఇదే వైఎస్ఆర్ జిల్లాలో ఇంటర్ విద్యార్థినిపై ప్రేమోన్మాది పెట్రోల్ వచ్చి నిప్పంటించి చంపుతుంటే పోలీసులు మీ బాధ్యత మీరు సక్రమంగా నిర్వహించారా పచ్చ పార్టీ నాయకులతో కలిసి ఏమన్నా రహస్య వ్యాపారాలు చేస్తా పోలీసు డ్యూటీని వదిలేశారా డిఐజీ కోయ ప్రవీణ్ గారు మీ ఆధ్వర్యంలో వచ్చేయండి నేను చెప్తున్నా నాలుగు జమ్మల బడుగు నియోజకవర్గంలో మొన్న రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగుల మూడేళ్ల పాపని దీక్షిత అనేటువంటి మూడేళ్ల అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే పోలీసులు బతికే ఉన్నారా పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారా పత్యాపారం చేస్తున్నారా నేను సూటిగా అడుగుతున్నా గండి కోటలో వైష్ణవి అనే అమ్మాయి చనిపోయి దాదాపుగా నెల కావచ్చా ఇప్పటి వరకు వాళ్ళకు సంబంధించిన అమ్మాయిని చంపినటువంటి అసలు నిందితుల్ని దాస్తున్నది పచ్చ పార్టీ వాళ్ళ లేదంటే పత్యాపారం చేసేవాళ్ళ కట్టిగా సమాధానం చెప్పాలి మీరండి ఇదే మీడియాలో మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు మీ పోలీసు వ్యవస్థ మీద మీ రేంజ్ లో ఉన్నటువంటి వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు కర్నూలు జిల్లా కేంద్రంగా ఓ ముఠాగా ఏర్పడి సెటిల్మెంట్లు ముఠాగా ఏర్పడి ఒక డిఎస్పీ పన్నెండు మంది కింద స్థాయి అధికారులు కానిస్టేబుల్ సభ్యులుగా ఉండి ఒక సెటిల్మెంట్ ముఠా నడుస్తుంది ఇది పోలీసులు బాధ్యత లేదంటే పత్యాపారం చేసే వాళ్ళ బాధ్యత ఇది మీ రేంజ్ లో ఉన్నది మరి దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు ఎందుకంటే పోలీస్ బాస్ మీరే అక్కడ మీకు తెలియకుండా ఎన్ని జరుగుతాయా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లని భూ సెటిల్మెంట్లు చేసి కోటి ఇరవై లక్షలు వసూలు చేశారు మీ కాకి చొక్క బస్ ఎవరు మీరు ఎంక్వైరీ చేస్తారా మళ్ళీ మేమే చెప్పాలా దాన్ని కూడా ఇది పత్ పోలీసుల బాధ్యత కర్నూలు లో చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ఒక ఎకరం యాభై సెంట్ల భూమిని అతని మీద అక్రమ కేసు పెట్టి ఇప్పటికీ వేధిస్తా ఉపాధ్యాయుడిని చేసి ఇసుకిస్తున్నటువంటి ఎవరైతే మీరున్నారో వేధిస్తున్నటువంటి వాళ్ళు మరి ఇది పోలీసులు డ్యూటీయా పత్ చేసే వాళ్ళ డ్యూటీయో మీరే సమాధానం చెప్పాలి గండ వర్రా రావేందర్ రెడ్డి మీద మీరు తప్పుడు కేసులు పెట్టి ఇందాక మీరు మాట్లాడిన భాష రోడ్డు మీద కొట్టాలి నడి రోడ్డు మీద రాళ్ళు తీసుకొని కొట్టాలి ఇది పోలీసులు మాట్లాడే భాష అండి ఐది